కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని 14, 15వ వార్డులో ఆదోని అసెంబ్లీ కూటమి బీజేపీ అభ్యర్థి పార్థసారథితో కలిసి నాగరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, అరాచకాలపై టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఛార్జిషీట్ను విడుదల చేశారు. అనంతరం నాగరాజు మాట్లాడుతూ గత ఎన్నికల్లో తన అన్న జగన్ను గెలిపించాలని ప్రచారం చేసిన సొంత చెల్లెలు షర్మిల ఇప్పుడు జగన్కు ఓటు వేయొద్దని ప్రచారం చేస్తుండడం జగన్ అరాచక పాలన నిదర్శనమన్నారు. చంద్రబాబు జగన్ పాలనను చూశామని, అభివృద్ధి చేసే చంద్రన్న పాలన కావాలో విధ్వంసమైన జగన్ పాలన కావాలో ప్రజలే నిర్ణయించుకోవాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనను గద్దెదించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాక ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి, బీజేపీ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి డాక్టర్ గారికి, అలాగే లోక్సభ అభ్యర్థి అయినటువంటి పంచనారాయణ నాకు, నేను రైతు సామాన్య రైతు కుటుంబం చేసినటువంటి మనిషి కాబట్టి మా ఇద్దరిని ఒక్కసారి గెలిపించేయండి. ఎలా ఉంటుందో ఈ ఆదోని పట్టణానికి. ఎందుకంటే నేను ఒకప్పుడు ఈ ఆదోనిలో ఒక గవర్నమెంట్ మెస్లో జాబ్ చేసే వ్యక్తిని. ఇక్కడ గవర్నమెంట్ సమస్యలతో నేను పెన్షన్ చేశాను. కాబట్టి మా ఇద్దరిని ఒక్కసారి సెలెక్ట్ చేసుకుంటే మీరు పరిపాలన ఎట్లుంటుందో ఒక జోరజల వారిగా మా ఇద్దరి కాంబినేషన్లో లోక్సభ నుంచి, ఏదైనా అన్న బీజేపీ అభ్యర్థి కాబట్టి సెంటర్లో బీజేపీ అలయన్స్ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. మా ఇద్దరు కాంబినేషన్లో ఈ ఆదోనిని అభివృద్ధిలో మేము పరుగులు పెట్టిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. కాబట్టి సోదరులారా, మీరంతా దయచేసి మా ఇద్దరి మీద నమ్మకం ఉంచి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే వయసులో చిన్నవారు కూడా పరిపాలనలో ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మమ్మల్ని చూడండి. ఎందుకంటే మీరు ఎంతమంది రాజకీయాన్ని చూసినారు. ఈ సార్ అయితే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇక్కడ ఎంత అరాచకాలు చేస్తుందో మీకు ఎంతో తెలుసు. రాష్ట్రమే వినాశనం చేశారు, విధ్వంసకర పరిపాలన చేశారు. 14 లక్షల కోట్లు అప్పులు చేసి ఒక వ్యక్తిగా 2,20,000 రూపాయలు అప్పులు చేసి పెట్టారు. కాబట్టి ఆయన గవర్నమెంట్ పాలించాలంటే మనందరం కలిసి ఏడు చేసి ఒక్కసారి చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రి చేసుకొని పైన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు భారీ మెజార్టీతో ప్రధానమంత్రిగా చేసుకొని లోక్సభలో నన్ను, అసెంబ్లీ అభ్యర్థి పార్థసారథి గారిని పంపిస్తూ అభివృద్ధికి మారుపేరు ఇద్దరు నిలబడి ఆదోని స్థితిగతులు మారుస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.